రండన్నయ్యా, బావున్నారా?
బాగున్నానమ్మా.
వదిన బావుందా?
తనకే ఇల్లు ఫ్యాక్టరీ అని చాలా బిజీగా ఉంది.
ఏలూరు నుంచి వస్తున్నావా?
లేదు లేదు, గూడూరులో గ్రానైట్ ఫ్యాక్టరీలో పనికని ఒక అతను వచ్చాడు. సడన్ గా నీ ఫోను, బయలుదేరి వచ్చేసా.
ఆహా, అన్నీ మంచి విషయాలే, లోపలికి రా చెప్తాను.
ఏంటో అర్జెంటుగా మాట్లాడాలన్నావు? బెంగళూరు అమ్మాయి సస్పెన్స్గా మాట్లాడుతుందే.
రా.
ఒక ఒంటరి చిలకే ఎదిగిందిలే ఊహగా
చాలా బాగా పాడుతున్నావే, ఎందుకు ఆపేశావు? మిగతాది కూడా పాడు.
అయ్యో, నాకింతకు మించి తెలియదు మా అమ్మ.
అబద్ధం చెప్తున్నావు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు పాడడం నేను అప్పుడప్పుడు వింటున్నాను. నువ్వు ఎంత అందంగా పాడతావో తెలుసా? నేను అడిగితే పాడనంటావేంటి?
ఏంటమ్మా మహా ఏముంటుంది?
ఎంత అందంగా పాడుతోందో తెలుసా? నేను అడుగుతుంటే పాడనంటుంది.
ఏమ్మా, నీకు పని చేయడం చాలదని పాట కచేరీ కూడా చేయాలా?
మీకు మాత్రం ఒంటరిగా కావాలంటే పాడతాను. అందరి ముందు పాడమని చెప్పకండి, సిగ్గుగా ఉంది.
సరే సరే. ఏం దాసు, చెల్లెలు పిలిస్తేనే వస్తావా? నేను పిలిస్తే మాత్రం రానంటావు?
ఏమ్మా, పోయి నెల సంతర్పణ చేసినప్పుడు ఫ్యామిలీతో వచ్చి 4 రోజులు ఉండి వెళ్ళాను కదా, అప్పుడు నన్ను ఎవరు పిలిచారంటావు?
మన శకుంతల కూతుర్ని మనోకిచ్చి పెళ్లి జరిపించాలని ఇష్టపడుతోంది. శనివారం 9వ తేదీ మంచి రోజు. నిన్ను కలిసి మాట్లాడి ఖాయం చేద్దామని రమ్మని చెప్పాను.
దానికెందుకు ఇప్పుడు ఇంత తొందర?
రాజ్యం మనోని లండన్కి ఒంటరిగా పంపించకూడదనుకుంటోంది.
ఆహా, లండన్లో ఉన్న ఫ్యామిలీని చూసి కుర్రాన్ని అప్పగించేద్దామని నిర్ణయించావు. సరే, 9వ తేదీ అంటున్నావు, ఇంకా కొద్ది రోజులే ఉంది కదా. ఇదంతా మనోతో డిస్కస్ చేసావా?
అన్నయ్య, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావని నా కొడుకుని అలాగే అనుకున్నావా? ఒకవేళ అలాంటిదేదైనా ఉంటే ఖచ్చితంగా వాడు నా దగ్గర ఏదీ దాచిపెట్టడు. మీ నాన్నని మనసులో తలుచుకుని ఆశీర్వాదం అందుకో బాబు. మీ ఇద్దరికీ కలిసే చెప్పాలనుకున్నాను. మన మనోకి పెళ్లి నిశ్చయం చేశానండి. వాణ్ణి ఒంటరిగా ఎలా లండన్ పంపించాలా అని ప్రతిరోజు నిద్రపోకుండా మదన పడుతున్న నన్ను చూసి మీరే ఒక నిర్ణయం తీసుకుని ఇలాంటి ఓ సంబంధం కుదరడానికి ఏర్పాటు చేశారనుకుంటాను.
ఏంటమ్మా, వేళాకోళమా?
నో మ్యాన్, ఫిక్స్ చేసేశాను.
నాతో చెప్పనే లేదే.
బెంగళూరులోనే అడిగాను. నేను మాత్రం చూస్తే చాలా నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయిని అని. నువ్వు సరే అన్నావు.
బెంగళూరులో చెప్పాను, కానీ ఇప్పుడు
మనో, నువ్వు టెన్షన్ అయ్యేలా ఇప్పుడేం జరగలేదురా. నీకు బాగా తెలిసిన ఫ్యామిలీనే, నీలాగే అందమైనది, చదువుకున్నది. ఇప్పుడు నువ్వు వెళ్ళబోయే లండన్లో సెటిలైన వారే. అందరం కలిసి మాట్లాడాం మనం. వచ్చే 9వ తేదీ నిశ్చితార్థం.
వాళ్లతో నువ్వు చెప్పలేవా ఇప్పుడు వీలు కాదని?
నీకు నచ్చలేదా? నీ సుఖం కంటే నాకింకేం కావాలరా? మనో అభిప్రాయం అంటూ తెలుసుకున్నావని అడిగిన వారందరికీ నేను చెప్పాను. నా కొడుక్కి నాకు ఒకే ఉద్దేశం, ఒకే మనసని చెప్పాను. నువ్వు కాదంటావా? అవును, నువ్వు నాన్న ముందేదో చెబుతానన్నావుగా.
లేదమ్మా, తర్వాత చెప్తాను. అమ్మతో చెప్పాలంటే అప్పుడు ధైర్యం ఉండేది కాదు, కానీ ఇప్పుడు చెప్పేస్తాను.
మనమిద్దరం కలుసుకోలేదు, మాట్లాడుకోలేదు, స్నేహం చేయలేదని అనుకోవడమే.
నువ్వెలా ఇవన్నీ మాట్లాడగలుగుతున్నావు?
ఒకే రాత్రిలో అమ్మా నాన్నని పోగొట్టుకున్న నాకు తట్టుకోలేని కష్టం అంటూ ఈ లోకంలో ఏదీ లేదు. నా జీవితంలో మీరు ఒక్కసారి మాత్రమే కలలోకి వచ్చారు. కానీ మీ అమ్మగారి జీవితం పూర్తిగా మీ గురించి కలలు కన్నారు. నా కల నిజం కావడం కోసం మీ అమ్మగారి నిజమైన కోరిక కలగా మారకూడదు.
మను, మను.
మీ అమ్మగారు పిలుస్తున్నారు, వెళ్ళండి, వెళ్ళండి. నిన్ను నేనేం అడిగాను? నాకు మంచి బుద్ధి ఇవ్వు, నాకు మంచి దారి చూపించమనే కదా అడిగాను. కలలో ఆయన్ని చూసిన వెంటనే నీ దగ్గరికి వచ్చి చెప్పాను కదా. ఎందుకే దౌర్భాగ్యురాలికి కలలో ఆయన్ని చూపించావు? ఈ విధంగా ఎందుకు ఏడిపించాలి?
నీకు ప్రతిరోజు తప్పకుండా దీపారాధన చేస్తున్నందుకు నువ్విచ్చే బహుమతి ఇదేనా? నా జీవితాన్ని చీకటి చేసి నువ్వు మాత్రం వెలుగులో ఉండి నవ్వుతున్నావా? ఇక నుంచి నేను నిన్ను చూడను, నీకు దీపారాధన చెయ్యను.
నీ ఆశీర్వాదం వల్ల ఈరోజు నేను మరో పనిలోకి చేరుతున్నాను. ఎప్పట్లాగే నువ్వు తోడుగా ఉండి అన్నింటినీ సక్రమంగా జరిపించు, ఓకేనా? టెంకాయ. మరి నేను సెలవు తీసుకుంటాను.
నమస్కారం అమ్మా. మాధవరావు గారు పంపించిన శేషాద్రి స్వామి గారి మనవణ్ణి, దక్షిణామూర్తి స్వామి గారి అబ్బాయిని. నన్ను సుబ్రహ్మణ్యం అంటారు.
ఓ, మీరేనా మడపల్లి సుబ్రహ్మణ్యం?
<laughs> ఒక చిన్న కాంప్లిమెంట్ తీసుకోండి. అమ్మాయిలకు మామూలుగా పువ్వులు ఇస్తారు, ఇతడేంటి పులిహోర ఇస్తున్నాడని చూస్తున్నారా? తిరుపతికి వెళ్ళొచ్చిన వాళ్ళు లడ్డూ ఇస్తారు, అన్నవరం వెళ్ళొచ్చిన వాళ్ళు బంగీ ప్రసాదం ఇస్తారు, శబరిమల వెళ్ళొచ్చిన వాళ్ళు పంచామృతం ఇస్తారు. నేను మడపల్లి నుంచి వస్తున్నా, అందుకే మీకు ఇష్టమైన పులిహోర. చూడ్డానికి మీరు చిన్నమ్మాయిలా ఉన్నారు, కానీ బయట అందరూ మిమ్మల్ని అనసూయమ్మ అనసూయమ్మ అంటున్నారు.
అయ్యయ్యో, నేను అనసూయమ్మ గారిని కాదు.
ఓ, అయితే నీ పేరు మహాలక్ష్మి, ఈ ఇంట్లో పనిచేస్తున్నావు.
మాధవరావు గారు చెప్పారా?
<laughs>
రండి.
నువ్వు పద.
ఆ మాధవరావే నీ గురించి అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు. బుద్ధిగా పనిచేస్తూ అతని పేరు కాపాడాలి.
తప్పకుండా మామ.
సరే బాబూ, జీతం ఎంత కావాలి?
జీతం ఏంటి మామ జీతం? నేను వండే వంటలు తిని మీ అందరి కడుపు మనసు నిండాలి, నాకు అది చాలు. భక్తుడికేమివ్వాలో భగవంతుడికి తెలీదా? ఆ విధంగా నాకేమివ్వాలో మీకు తెలీదా?
మడపల్లిలో వంట చేస్తారన్నావు కదా, అక్కడ పొంగలి పులిహోరగా వండేది.
అంతే కదా, మిగతా వంటలు రుచిగా ఉండడం తెలుసా?
ఏంటి బామ్మ ఇలా అడుగుతున్నారు? మీరు చెప్పేది చూస్తుంటే గుడికొచ్చి పూజించే వాళ్ళ కష్టాలే సుబ్రహ్మణ్యానికి తెలుస్తాయి, ఇతరుల కష్టాలు తెలియవన్నట్టుగా ఉంది. మీకు ఏం కావాలో చెప్పండి. రాయలసీమ రాగి సంకటి, కర్నూలు పుల్లారెడ్డి స్వీటు, బెజవాడ మిరియాల రసాన్ని అర సెకండ్లో రెడీ చేస్తాను.
ఆ.
మనకు నోరు మాత్రమే మాట్లాడదు, చెయ్యి కూడా మాట్లాడుతుంది.
అదంతా సరే, భోజనంలో ఉప్పు, చింతపండు, కారం అన్నీ సరిగ్గా ఉండాలి.
అది సరే,
ఎందుకంటే మేమంతా
మామ.
అయ్యో, నువ్వెందుకు బాబు ఇవన్నీ చేస్తున్నావు?
పర్వాలేదు మమ్మ, మీ మనవడైతే ఇవన్నీ చేయడా? ఏమీ దిగులు పడకండి. ఈ దగ్గంతా వేడి వల్ల కావచ్చు. వేడి వల్లంటే ఓ రకంగా దగ్గులాంటిది. సొంటి, మిరియాలు, ధనియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి గ్లాసు నీళ్లలో మరగబెడితే అర గ్లాసు నీళ్లొస్తాయి. అది తాగితే మాయమైపోతుంది.
నువ్వు వంటవాడివా వైద్యుడివా?
వంట చేసే దినుసుల్లో ఉన్న వైద్యగుణం తెలుసుకుంటే మనం తినే భోజనం కూడా మందే కదా మామ్మ.
ఆ.
నువ్వేనా మడపల్లి సుబ్రహ్మణ్యం? నేను ఆ వెంకటాచలాన్ని చూడగానే నువ్వు ఇక్కడ పనిలో చేరావని చెప్తాను. తర్వాత ఓ ముఖ్యమైన విషయం, ఈ ఇంట్లో నాకు ఓ మంచి పేరుంది.
దాన్ని కాపాడే విధంగా నేను నడుచుకుంటాను. వస్తాను. బెండకాయ వేపుడులో కొంచెం పెరుగు కలిపేసావే అనుకో, కరకరలాడుతూ నోటికి రుచిగా ఉంటుంది.
ఆహా బాబు, నీ మాట పాటలాగే భోజనం కూడా చాలా రుచిగా ఉంది.
సంతోషం అమ్మా. ఏంటి,
ఆహా,
ఇక నుంచి నేను ఒంటరిగా ఉన్నప్పుడే నన్ను మెచ్చుకోండి. ఇన్ని రోజులు నేను వండింది తినేసి ఈ రోజేంటి కొత్తగా వచ్చిన వాడిని మెచ్చుకుంటున్నారు అని మహా ఫీల్ అవుతున్నట్టుంది.
అలా ఏం అనుకోదు బాబు.
అలాగా?
ఒంటరిగా ఉండి కష్టపడుతుండేది. నువ్విక్కడికి రావడం మహాలక్ష్మికి మంచిదే కదా. సరే సరే, ఇదిగో బాబు, కాస్త అన్నం వడ్డించు.
అన్నమా? అన్నం చాలు మమ్మా. ఏంటి మీరు, షుగర్ ఉంది, గోధుమ ఉప్మా తినండి.
అయ్యో,
ఇంతకు ముందు వంట చేసిన వాళ్ళు చెప్పలేదనుకుంటాను.
వెరీ గుడ్, ఇప్పుడే నువ్వు నాకు నిజంగా నచ్చావు.
మంచిదమ్మా.
ఇందులో ఏమిటమ్మా నీకెంత సంతోషం? సుబ్రహ్మణ్య, నువ్వే నన్ను కాపాడాలి స్వామి. సుబ్రహ్మణ్య.
విచారించకండి మా అమ్మ, నేను చూసుకుంటాగా. నేను సుమారుగా ఉండిందనే సూపర్ అన్నారు. ఒకవేళ నువ్వు బాగా రుచిగా ఉండేవా? ఇలాగే ఓపిగ్గా నడుచుకునే చోట అప్పుడప్పుడు ఓవర్గా ప్రవర్తిస్తా, మహా తప్పుగా అనుకోకూడదు. అవును, ఈ టైంలో మనో సార్ ఎక్కడుంటారు? మనో సార్, మనో సార్
నాకు తెలీదు.
తెలియదా? ఎందుకు అడుగుతున్నానంటే నీతో మొదలుకొని ఈ ఇంట్లో ఉన్న అందరి దగ్గర మూడొంతులు మంచివాడు అనిపించుకున్నాను. మనోసారికి కూడా భోజనం పెట్టి పూర్తి మంచివాడని పేరు తెచ్చుకుంటే ఈ ఇంట్లోనే పర్మనెంట్ కావచ్చు కదా. అందుకే తప్పుగా అనుకోవద్దని చెప్పాను కదా. పరమశివుని కంఠమందు పాము తొంగి చూసే. ఆహా, చంద్రుడు ఒక్క గరిట పిండితో ఊరంతటికీ దోశ. సుబ్రహ్మణ్యం, ఏం కవితరా, నువ్వు తెలివైన వాడివిరా. నీకు తెలిసింది ఈ లోకానికి తెలియదే. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ, తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్. సూపర్ పాట కదా సార్. సార్, ఈ మేడ మీద ఆ నిండు చంద్రుడు, మీ పిల్లిగడ్డం, ఇవన్నీ చూస్తుంటే ఓ కవికైతే పాట రాయాలనిపిస్తుంది, ఒక చిత్రకారుడికైతే చిత్రం గీయాలనిపిస్తుంది, ఓ తాగుబోతుకైతే మందు కొట్టాలనిపిస్తుంది. నేను వంటవాణ్ణి కాబట్టి ఈ అందమైన పౌర్ణమి రోజున నేను వంట చేసి నా చేతులారా వడ్డిస్తుంటే అది మీరు ఆనందిస్తూ తినాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది సార్? ఎందుకంటే కోపంగా చూస్తున్నారు?
ఇప్పుడు నీకేం కావాలి?
కింద చాలాసేపటి నుంచి మీకోసం ఒకరు ఎదురు చూస్తున్నారు.
నేను వండిన వంట గురించి చెప్పాను సార్. నిజం, మా అమ్మ భోంచేసి సూపర్గా ఉందని సర్టిఫికెట్ ఇచ్చారు. అదేవిధంగా మీరు కూడా భోంచేసి సూపర్గా ఉందని నేను అడగకుండానే మీరే చెప్పారంటే, కాదు, అది ఎలా ఉందో చెప్పారంటే తృప్తిగా మనశ్శాంతిగా ఉంటుంది.
అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి నువ్వు వెళ్ళు.
ఓకే సార్, కింద మహాలక్ష్మి నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మేమిద్దరం భోంచేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెడతాం సార్. శుభరాత్రి సార్. గుడ్ నైట్ చెప్పాను సార్. తెలుగు వర్ధిల్లాలి, తెలుగు వర్ధిల్లాలి అని చెప్తుంటారు. తెలుగులో గుడ్ నైట్ చెప్తే దొంగ చూపులు చూస్తుంటారు. సార్ మూడేదో బాలేనట్టుంది. ఇది కూడా కలిసిపోయింది.